శుభోదయము. మానవ సంబంధాల శీర్షికలో నేటి కథానిక సుందరి, అబద్ధపు సుందరి. చిచ్చే, నోరు తెరిస్తే అబద్ధం. ఈ దొంగతనం ఎట్టి పరిస్థితుల్లోనూ సుచిత్ర చచ్చినా చేసి ఉండదు. మొగుడు సరిగ్గా చూడటం లేదు, అత్తమామలు చేతిలో పైసా పెట్టరు, దీనికి ఉద్యోగం సద్యోగం లేదు, తలుపులన్నీ తెరిచి ఉన్నాయి, నాన్న ప్యాంటు తలుపుకు తగిలించి ఉంది, ఇదొక్కతే ఇంట్లో ఉంది, ఇంకేముంది? అందిన నోట్లు తీసేసి బ్యాగ్లో వేసేసుకుంది. ఇంతకు ముందు బ్యాగ్ తెరిచినప్పుడు ఒక్క రూపాయి కూడా లేదు, నేను చూశాను, నేను దొంగిలించే లేదు చూడండి అంటూ బ్యాగ్ తెరిచింది. అందులో నోట్లు కనిపించే అచ్చు నానా సుచిత్ర డబ్బు తీస్తున్నట్టు దాని మీద నేరం తోసేస్తుంది ఈ పళ్ళభద్రి. పోపో, అస్తమానం ఇంటికి రాకు, అక్కడే మీ అత్త వాళ్ళ దగ్గర ఉంటూ వాళ్ళకి పనులు అవి చేసుకుంటూ ఉద్యోగం ఏదైనా చూసుకో, ఇంటికొచ్చి పడతావేంటి, బోళ్ళంత కట్నాలు ఇచ్చావు, ఇంకా ఏం కట్టాలి నీ బొందకి? వెనక నుంచి తల్లి ఉంటుంది. ఒట్టి అబద్ధాల పుట్ట, కన్నీళ్లు దారలు. రెండు జతల బట్టలతో తల్లిగారింటికి వచ్చి రెండు నాళ్ళుండి కడుపు నిండా భోజనం తిని వెళ్దామని ఆకలి కడుపుతో వచ్చిన జలజ. అంతే, ఆకలి కడుపుతో ఆకలి కళ్ళతో కన్నీటితో డొక్కు బస్సు ఎక్కింది. కనీసం రిక్షా ఎక్కేందుకు రెండు రూపాయలు కూడా లేవు. తల్లి ఆ మాత్రం గర్భిణి అని చూడకుండా కూడా నెట్టేసింది. ఆమె గతం అబద్ధాలు కోరు అని ఎందుకు పిలువబడుతుందో ఏమో. ఎత్తుపళ్ళు, సట్టిముక్కు, కారు నలుపు, గూని వంగిపోయిన ఎముకల పోగు, పిలక జడలు, పైగా నిదానమంత నుదురు, చూపులకు భీకరంగా. తల్లి ఎవరైనా ఇంటికి వస్తే పెళ్ళు మని లోపలికి పోయి బయటకు రావద్దని ఇంట్లోకి గెంటేసేది. అందం చందం రూపురేఖలు ఉన్న పెద్ద కూతురు సుచిత్రను మంచం కింద దూరి ఆటలాడుకుంటుంటే ఉన్నదాన్ని బయటికి లాగి మరీ పరిచయం చేసేది. కర్రికాకిని తెల్ల హంసను కన్నది మరి ఆవిడే. మరి ఏమిటి ఆ భేదం? అబద్ధాల పుట్ట బిరుదాంకితగా ఎలా మారింది ఆమె? పది వరకు పళ్ళభద్రి అన్న బిరుదు మాత్రమే. ఏదో ఓ రూపంలో నలుగురిలో అమ్మల అంటే అక్కల గొప్ప అనిపించుకుందుకు కని కనుగొన్న సాధనమే ఈ అబద్ధాల ఎజెండా. తాను సమయం దొరికినప్పుడల్లా రకరకాలటువంటి కథలు ఘనంగా అబద్ధాలు సృష్టించేసి పది మందిలో గొప్పదాన్నని, తెలివైన దాన్నని, అందమైన దాన్నని తెలిపేందుకు సాధనంగా సాధనంగా బయట తీసింది ఈ యొక్క అబద్ధాల ఎజెండాని. అదే అబద్ధాల ఆయుధం. అబద్ధాలు ఎలా అలంకరించేదంటే, మొదటిసారి స్నేహితురాలికి ఇంటర్ ఫస్ట్ ఇయర్లో అసలుకి సున్నా మార్కులు వస్తే ఇంగ్లీష్ రాకుండా ఇంగ్లీష్ లాంగ్వేజ్ తీసుకున్నాను, ఇంగ్లీష్ మీడియం అంటూ తనకు పది మార్కులు వస్తే ఒక్కో సబ్జెక్ట్కి ఎనభై తొంభై వచ్చాయని వెడమని నమ్మి స్నేహితురాలు హర్షధ్వనాలు. దొంగముండా అంటూ పిలకజడ్ల పట్టి లాగి కొట్టేది. ఒకసారి ఎత్తుపళ్ళ దాన బద్రి అంటూ మూతి మీద కొట్టేసరికి మూతి పగిలి పెదాలు కర్రెటి పెదాలు చిట్టి రక్తం వరదలై పారింది. అయినా మార్పు లేదు.
అందచందం లేదు, పెళ్లి పటాకులు కావు, రిజర్వేషన్తో డాక్టర్ చదివిద్దామని తల్లిదండ్రుల ప్రయత్నం. మినిమం మార్కులు కూడా రాలేదు. స్నేహితులకు స్నేహితులకైతే క్వాలిఫై అయిపోయానని, కానీ ఇంట్లో మెడిసిన్ వద్దన్నారని లేఖల మీద లేఖలు చూసి తల్లి ఎందుకే అలా చెప్తావంటూ ఖాళీ ఖాళీ పొయ్యిలోని కట్టె తీసి వాతలు పెట్టేది. ఇక ఉండేది అదే అబద్ధాల ఆయుధానికి పదును పెడుతూ ఉండేది. సిగ్గు అన్నది మర్చిపోయి మెల్లగా అరకొర మార్కులు. డిగ్రీలో తెలుగు మీడియం అయితే ఇంగ్లీష్ మీడియంలోనే సీట్ వస్తే తనకి ఏమాత్రం ఇష్టం లేదని, ఇంగ్లీష్ అంటే ఇష్టం కాదని తెలుగు మీడియం తీసుకున్నానంటూ కల్పిత కాదు. అందరూ పక్కకు చెప్పుకొని నవ్వుకోవటం, తెలియని వాళ్ళు అవునా అంటాం, ముందు అవునా అంటాం, వెనక పడి పడి నవ్వుకోవటం. ఇకపోతే కాలేజీలో డ్రామాలు డాన్సులు జరుగుతుంటుంటే ఆ కల్చరల్ యాక్టివిటీస్ ఉంటే తనని తీసుకున్నారని, తనే చేయమంటున్నారని, తను డాన్స్ చేస్తుందని, పోను పోను ఆ డాన్స్ చేయమని కానీ నిజంగా నటించమని కానీ ఎవ్వరు అడగకపోయినా దూరంగా ఉన్న స్నేహితులకు చుట్టుపక్కలకు తను ఎంతో క్లాసికల్ డాన్సర్నని ఓ కల్పిక కథ వినిపించేది. ఆమె అందచందాలకు రకరకాలటువంటి ఆ వేషధారణలు చూపించి సినిమాలో హీరోయిన్లలాగా ఎలా ఉండేదో అలా అలంకరించి అవన్నీ రాసి పంపుతూ ఉండేది. స్నేహితులు అలా అందరూ నవ్వటమే, ఒకటే నవ్వులు, అన్నీ అతిశయోక్తులు, తుసులు తుసులు అంటూ అన్నట్టు. ఇక ఇది వినండి ఒకసారి. ఆర్ఈసీలో ఆర్ఈసీ ఎగ్జామ్ అని ఒకరు అంటుండే, ఆర్ఈసీ ఎగ్జామా, నాకు సీట్ వచ్చేసింది, అయితే నేనే వద్దన్నాను దడేళ్ళని చెప్పడం. అదేంటి ఇంకా పరీక్షలు కూడా కాలేదు ప్రశ్నించిన వారు నోరు ముఖము వెళ్ళబెట్టి అబద్ధాలు కోరిని చూసి ఒకటే నవ్వులు. చిన్నవి చితకవి అయితే పర్వాలేదు, కొన్నిసార్లు ప్రాణాంతకమైనవి కూడా చెప్పేస్తూ ఉండేవి. అవి కొన్నిసార్లు అయితే అవి ఎంతో ప్రమాదకరమైనవి. అయినా అవన్నీ వెనకకు తోసేసి ముందు వెనక మంచి చెడు ఆలోచించకుండా తనకు తన అందానికి తన తెలివితేటలకి పంచరంగులు దిద్ది దిద్ది పోతూ ఉండేది. ఇక పెళ్లి వరకు తనకు అసలు పెళ్ళంటే అస్సలు ఇష్టం లేదని, ఎన్నెన్నో గొప్ప గొప్ప సంబంధాలు వస్తున్నాయి, ఎంతోమంది తననే కావాలంటున్నారని, కానీ తనే వద్దంటున్నానని, హయ్యర్ స్టడీస్ చదవాలని అంటున్నానని, అస్సలకి ఇష్టం లేదని ఎంతోమంది ఒకటే తిప్పుకునేది. ఇక అలంకారాలకు వస్తే పల్చటి కనుబొమ్మలకి నల్లటి ఐబ్రో పెన్సిల్ తీసి బరాబరా గీకేది, పొట్టు పొట్టు జడలకి సవరాలేసి జడలు కట్టేది. ఇక ముఖానికి నిండా లిప్స్టిక్, ఇంట్లో ఉన్నటువంటి అక్క లిప్స్టిక్, ముఖానికి గులాబీ రంగు పౌడర్ అద్ది అద్ది అద్దేది, పల్చటి ఓణి కనిపించేటట్టు వేసుకుంటూ ఉండేది. నాకు ఎంతో అందమైన ఐఏఎస్ ఆఫీసర్ వచ్చాడు, అతనితో ఎంగేజ్మెంట్ అయిపోయింది తెలుసా, అచ్చు దంగా ఉంటాడు అని తనకు దొరికినటువంటి రాజశేఖర్ గడ్డంతో పాత ఫోటోని తీసి ఇతనే ఆ ఐపీఎస్ ఆఫీసర్ అంటూ చూపించి సృష్టించి చెప్పేది. అందరూ కొంతమంది ముక్కు మీద వేసుకుని నవ్వితే అందరికీ చూపించి తను ఏరి తనను ఏరి కోరి పెళ్లి కొడుకు అతని తల్లిదండ్రులు సెటిల్ చేశారని, ఎంగేజ్మెంట్ అయిపోయిందని, ఎన్నో చీరలు నగలు గిఫ్ట్లు ఇచ్చారంటూ ఇలా అడిగి అడగని ప్రతి చోటకి కళ్ళను ఆర్పుతూ తెరుస్తూ ఎన్నో రకాలుగా కథలు కథలుగా అల్లి చెప్తుండేది. అయితే అందరూ ముందు ఆమె ముందు అలా నా అలా నా కంగ్రాచులేషన్స్ అంట చెప్పడం, ఆమె అటు తిరగనే గుంపులుగా చేరి పెళ్ళని ఒకటే నవ్వులు. ఇక ఆమె పెళ్లి జరుగుతుంది. పెళ్లి కార్డులు పంచారు, కానీ ఏ ఒక్కరికి పోస్ట్ చేయలేదు. భర్త పాపారావు బిఈడి అయితే పెళ్లికి పెళ్లి కార్డు కాక ఉత్తరాల్లో ప్రతి వారికి తనకి ఎంతో అందమైన భర్త దొరికాడని, ఇంజనీర్ అని, ఎంతో కార్లు మేడలు ఉన్నట్టు, కొన్ని రోజుల్లో పెళ్ళని, హనీమూన్కి మైసూరు, బెంగళూరు, ఊటీ, కొడైకెనాలు, తర్వాత కాశ్మీరు, ఇలా దొరికిన పేర్లన్నిటికీ వెళ్ళు వెళ్తున్నట్టు చెప్పేసి ఉత్తరాల్లో అన్ని కథలు కథలు. అవి చదివిన తల్లి ఒక కాలు చిన్నది, ఒక కాలు పెద్దది, మసూచి ముఖము, స్కూల్లో ఎట్లాగట్టా బీఈడి టీచర్ టీచర్ని అతి కష్టం మీద పెళ్లికి ఒప్పించి ఒప్పిస్తుంటే తెచ్చి పెళ్లి చేస్తుంటే ఇన్ని అబద్ధాలు ఎందుకే దొంగముండా, అందరూ నవ్వుతారే అబద్ధాల పుట్ట. పల్లెటూరులో ఓ చిన్న గుడిలో చిన్న పూజారితో పెళ్లి చేస్తున్నామే దొంగముండా, ఎందుకే ఇలా కల్పించి చెప్పి నవ్వుల పాలు చేస్తావు, ఇన్ని కోతలు, దరిద్రపుండా, అబద్ధాల పుట్ట అంటూ ఛాతి మీద దబా దబా బాదుతూనే ఉంది తల్లి, అబద్ధాల పుట్ట అబద్ధాల పుట్ట అంటూ. సెలవా మరి. MPL times channel.